Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ కనబడుతున్న ఇండ్లు మకానికి అయితే ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఈస్ట్ ఫేసింగ్ గల ఇల్లు, G+1 DTPC లేఅవుట్లో కట్టడం జరుగుతుంది.
East facing 183 square yards, పూర్తి అనుమతితో కూడినటువంటి బాలాజీ వెంచర్స్లో ఇల్లు అమ్మబడును. ఇది పూర్తిగా హాల్, ఈస్ట్ ఫేసింగ్ హాల్. ఇది నార్త్ ఫేస్ విన్ ఎంట్రీ. ఇది అంత హాల్ వస్తుంది మీకు. ఇది పూజ గది, నార్త్ ఫేసింగ్స్తో విశాలమైన పూజ గది. అదేవిధంగా ఓపెన్ కిచెన్, కిచెన్ కూడా చాలా విశాలంగా పెద్ద సైజులో ఇవ్వడం జరిగింది. హాల్ ఇదంతా టీవీ ఏరియా వస్తుందండి. ఇదంతా హాల్. ఇక్కడ వాష్ ఏరియా కంప్లీట్గా 4 ఫీట్స్తోని చాలా విశాలంగా మీకు వాష్ ఏరియా వస్తుంది. అదేవిధంగా ఇది 2 BHK ఫ్లాట్తో కూడుకున్నది. ఇది మాస్టర్ బెడ్రూమ్. టోటల్గా విండోస్ కానీ మెయిన్ డోర్ కానీ ప్రతిదీ కూడా టేక్తో చేయబడింది. బాత్రూమ్ ప్రతిదీ కూడా స్పేసబుల్గా ఉంటుంది, క్వాలిటీగా. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. రెండు కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అండి. ప్రతి దర్వాజా కూడా టేక్ వుడ్తో చేయబడింది. బయట కామన్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. విశాలమైన వాతావరణంలో ఈరోజు చాలా తక్కువ ధరలకే 2 BHK flat 183 square యార్డ్స్లో east facing availability ఉందండి. ఇదంతా వాష్ ఏరియా. ఇక్కడ ఈ ప్రాంతంలో కామన్ వాష్ ఏరియా వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ కాంటాక్ట్ మీ.